Okay, so Sudheer matching dress వేసుకున్న ఆవిడకి అంత కాన్ఫిడెన్స్ ఉంటే లైఫ్ జాకెట్ వేసుకుని నీకెంత కాన్ఫిడెన్స్ ఉండాలి?
Copy cat.
ఎవరు వస్తున్నారు మీ టీం నుంచి?
Krishna and Pavithra.
ఏం పాటకు చేస్తున్నారు వాళ్ళు dance?
అరబా హాయ్ రబ్బా హాయ్ రబ్బా హాయ్ రబ్బా.
వద్దు వద్దు, వింటాంలే ప్లీజ్, అలాంటి చేయకు. సో ఎవరు వస్తున్నారు నాన్న ఇంతకీ?
Krishna and Pavithra love దెబ్బ సాంగ్ కి choreographer by Jaga.
Join hands and welcome Krishna and Pavithra.
పెట్రోల్ బంకే పొంగిందే.
నైఫులాంటి నీ నవ్వుతోటి నా నిద్రంతా కట్టా కట్టా కట్టయిందే.
రైఫులాంటి చూపు సోకి నా సిగ్గు మొత్తం ఫటాఫటైందే.
అలబా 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 బాగుందే లవ్ దెబ్బ.
అలబా ఐలబా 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 బాగుందే లవ్ దెబ్బ.
ఏ మీరు కంగారు పడకండి, అడి కొంచెం హుక్కా కిక్ ఎక్కువైంది కానీ మన స్టెప్ వేసుకోండి రా.
నువ్వు నేను దూరంగుంటే ఐస్ బకెట్ ఛాలెంజ్ లా కచ్చ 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 వణికినట్టుందే.
దుబాయ్ షేకు మీకు నమస్కారం పెడుతుంది. మీది dance బాగా వస్తుంది, వాళ్ళ దాకా వెళ్తుందా లేదా అనేది ఇప్పుడు ముఖ్యమవుతుంది. ఓకే, సో ముందుగా మాస్టర్.
బాగా చేశారు మీరు.
Thank you master.
Krishna గారు, మీ ఎనర్జీ లెవెల్ చాలా బాగుంది.
Thank you master.
ఇట్లాంటి స్టెప్స్ చేసేటప్పుడు చాలా కష్టంగా ఉండదు ఒక బాయ్తో, ఎస్పెషలీ ఫ్లోర్ మూమెంట్స్ చేసేటప్పుడు it's very difficult to do floor movements. ఆయన ఎనర్జీ లెవెల్లో మీరు కూడా చేశారు, that's very good.
Thank you sir.
Everything was right, but only one thing I really felt was the choreography ఎవరు చేశారో it was very outdated. Otherwise you guys performed okay, but let's see what other judges say. Thank you very much.
Thank you sir, thank you so much. Ma'am,
కొన్ని లిఫ్ట్స్ బాగున్నాయి కానీ క్లారిటీ లేదు, నీట్నెస్ ఉండాలి, చాలా ప్రాక్టీస్ కావాలి దానికి. ఎక్కువ క్లమ్జీనెస్ ఉంది. ఇద్దరు ఎనర్జీ లెవెల్స్ are fantastic, కానీ మూవ్మెంట్ సౌండ్ వచ్చి ఇంకా ఏం చాలా ఎక్కువ అడుగుతోంది, కానీ కొరియోగ్రఫీ చాలా వీక్ గా ఉంది. కొరియోగ్రాఫర్ ఎవరు ఉన్నారో he should understand. The next time అదరగొట్టాలి.
Thank you.
Thank you judges, thank you so much. Shekhar master.
అందరూ కంటెస్టెంట్స్ అందరూ వినండి, సారు మేడం చెప్పింది జాగ్రత్తగా విని చేయండి. చెప్పి మనసుకు తీసుకొని మీరు ప్రాక్టీస్ చేసి ఏవైతే తప్పులు ఉన్నాయో సరిదిద్దుకొని మళ్ళీ చేశారంటే మంచి పొజిషన్కి వెళ్తారు మీరు. జగ్గా ఒకసారి రమ్మను. చూసుకో జగ్గా, బాగా చేస్తారు మీరు, ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మీ నుంచి. నాకు ఒక్కసారి చాలా బాగుంది ఫ్లోర్ మూమెంట్ ఒకసారి చేయరా, ఇలా లెగ్స్తో నీస్తో చేశారు చూసారా ఒకటి, చాలా బాగా నచ్చింది, ఒక్కసారి చేయరు అది.
బాగుందే లవ్ దెబ్బ.
ఐలెబ్బా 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 బాగుందే లవ్ దెబ్బ.
Krishna పవిత్ర ఇద్దరు బాగా చేశారు, కానీ Krishna మాత్రం భలే గాల్లో తేలుతున్నాడు రౌండ్ తిరిగేటప్పుడు. బాగుంది, బాగా చేశారు, కానీ జగ్గా మనకి ఇంకా కావాలి.
డెఫినెట్గా master.
Thank you master. Sada గారు,
టేక్ ఆఫ్ చేసినప్పుడు వాళ్ళిద్దరు ఎనర్జీ కానీ అన్నీ చూసినప్పుడు బా నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. It was so good the way you all started. అది వెళ్తూ వెళ్తూ కొంచెం ఎనర్జీ డ్రాప్ అయినట్టు అనిపించింది, బట్ అదర్ దన్ that బాగుంది. స్పెషల్లీ Krishna, మీ బాడీ లాంగ్వేజ్ కానీ అన్ని అది ఫ్లోరింగ్ మూమెంట్స్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. Pavitra also matched up really well. ఆ ఫంబల్స్ అయిన తర్వాత పాపం కొంచెం డ్రాప్ అయింది. All the best for the next.
Thank you ma'am.
Thank you judges, thank you so much. All the best guys, good luck. Thank you. So voting time ఇప్పుడు ఏ టీమ్ ఫస్ట్ రౌండ్ విన్నర్స్ తెలుస్తుంది. So team leaders along with your jodis on stage, come on. So ముందుగా సో మేడం సార్ ఇద్దరు కలిపి ఒక ఓటు ఎవరికి?
ఇద్దరు కలిపి ఒక ఓట?
ఎస్.
అన్యాయం కదా ఇది.
మీ ఇద్దరిని విడదీయడం ఎందుకు, మీ ఇద్దరు కలిపే ఒకటని మా ఉద్దేశం.
ఇద్దరు different choreographers.
Okay sir, sir అయితే చెప్పండి.
Govind.
Chinni Prakash master.
Govind.
Okay, ఇక ఇప్పుడు వాళ్ళిద్దరు ఓటు దాన్ని బట్టి తెలుస్తుంది. సదా గారు ఫస్ట్ మీ ఓటు.
అంటే వాళ్ళిద్దరు ఇప్పుడు ఒక్కొక్క ఓటు ఇచ్చారు కదా, మేము ఇద్దరం కలిపి ఒక ఓటు ఇస్తే సరిపోతుంది కదా.
పర్ఫెక్ట్, చాలా అద్భుతం కుదురుతుంది. ఇప్పుడు ఈ జోడీ ఇచ్చే ఓటు ఎవరికి వెళ్తుంది?
Vote goes to Govind and Husna.
Govind and Husna. కాదు, నాకు అర్థం కాలే, ఇద్దరు ఎవరిని చూసి ఎవరు వేసారు డ్రెస్? ఇద్దరిది ఒకే డ్రెస్ ఉంది.
కాపీ సార్, ఆబ్వియస్లీ చూసారు కదా మాస్టర్ గారు.
అవునా సుధీర్?
మాస్టర్, సింహం వేటాడేటప్పుడు రెండు అడుగులు వెనకేసిందంటే దాని ఉద్దేశం పారిపోతుందని కాదు.
దానికి దీనికి సంబంధమే లేదు.
ఆవిడ రెడ్ డ్రెస్ వేసుకుని వచ్చారు, ఆయన చూశారు. మ్యాచింగ్ కోసం ఏం చేయాలని వచ్చేదారిలో ట్యాంక్ బండ్ అది లైఫ్ జాకెట్లు అమ్ముతుంది.
ఎవరు ఏమన్నా సరే Sudheer, you are looking dashing today.